ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, ప్రభువును ఆరాధించటానికి మనం చేరి వచ్చి ఉండగా దైవ గ్రంథమైన బైబిల్లో నుండి మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం మొదటి ఐదు వచనాలను చదువుకుందాం. తరువాత యెరూషలేమునకు సమీపించి ఒలివా చెట్ల కొండ దగ్గర ఉన్న బెత్పేగాకు వచ్చినప్పుడు యేసు తన శిష్యులలో ఇద్దరిని చూచి, మీ ఎదుటనున్న గ్రామమునకు వెల్లుడి, వెళ్ళగానే కట్టబడి ఉన్న యొక్క గాడిదయు దానితోనున్న యొక్క గాడిద పిల్లయు మీకు కనబడును. వాటిని విప్పి నా యొద్దకు తోలుకొని రండి. ఎవడైనను మీతో ఏమైనను అనిన ఎడల అవి ప్రభువునకు కావలసి ఉన్నవని చెప్పవలెను. వెంటనే అతడు వాటిని తోలి పెట్టునని చెప్పి వారిని పంపాను. ప్రవక్త వలన చెప్పబడినది నెరవేరునట్లు ఇది జరిగెను. ఇదిగో నీ రాజు సాత్వికుడై బా గాడిదను, భారవాహక పశువు పిల్ల అయిన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని సీయోను కుమారితో చెప్పుడి. ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, మత్తయి సువార్త ఒక్కొక్క అధ్యాయములో ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఆయన ఏమై ఉన్నారు, ఆయన గుణలక్షణములను మనము ధ్యానిస్తూ ఉన్నాం. ప్రభువును ఆరాధించుటలో రెండు విషయాలు మనం గమనిస్తూ ఉన్నాం. ఒకటి, ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఏమై ఉన్నారు. రెండు, ఆయన నీ కొరకు నా కొరకు ఆయన చేసినటువంటి గొప్ప కార్యము ఎలాంటిదో. ఈ రెండు విషయాలను మనము గమనిస్తూ ఉండగా మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయములో ఆయనను ఒక రాజుగా, మెస్సియాగా లేదా సాత్వికుడైన రాజుగా చూడగలం. సాత్వికుడైన రాజు మాత్రమే కాదు, ఆయన ఒక న్యాయాధిపతి, న్యాయ నిర్ణేత, ఆయన అధికారము గలవాడు, ప్రకృతి మీద ఆయన అధికారము గలవాడు. మరొక అద్భుతమైనటువంటి ఒక పోలిక ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన నిరాకరింపబడిన రాయి ఆయనే తలకు మూలరాయి కదా. ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గురించి ఇలా అనేకమైన విషయాలను మనం చూడగలం. కానీ మనం చదివిన మొదటి ఐదు వచనాలలో, నాలుగవ వచనములో, ఐదవ వచనములో ప్రవక్త వలన చెప్పబడినది నెరవేరునట్లు ఇది జరిగెను. ఏది? ఆయన యెరూషలేములోనికి వస్తూ ఉండగా, ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను, భారవాహక పశువు పిల్ల అయిన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని సీయోను కుమారితో చెప్పుడి. ఎక్కడుంది ఇది? ప్రవక్త వలన చెప్పబడినది.
జెకర్యా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ వచనములో, సీయోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి, నీ రాజు నీతిమంతుడు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడునై గాడిదను గాడిద పిల్లను ఎక్కిన యొద్దకు వచ్చుచున్నాడు. పాత నిబంధన ప్రవచనములను నెరవేర్చిన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఆయన లక్షణాలను మనం చూడగలం. సో మొదటి పదకొండు వచనాల్లో ఆయన సాత్వికుడైన రాజు, ఆయన సాత్వికుడైన రాజుగా భూలోకమునకు దిగి వచ్చుట అంటే ఆయన మొదటి రాకడలో సాత్వికుడుగా, దీన మనస్సు గలవాడుగా ఆయన ఆ గాడిదను ఎక్కి యెరూషలేములో ప్రవేశించుట చూడగలం. ఇందులో కొన్ని తలంపులు చూద్దాం. నెంబర్ వన్, మొదటిది రాజుగా చేయబడిన మొదటి మానవుడు. రాజుగా చేయబడిన మొదటి మానవుడు అనగా ఆదాము హవ్వలు ఇద్దరు. ఆదాము ఒక్కడే కాదు సుమి, ఆదాము హవ్వ వారిద్దరూ ఏలికలుగా దేవుడు వారిని సృష్టించాడు. ఆది కాండం మొదటి అధ్యాయం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాల్లో దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వాని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. నరుడు కదా, ఇక్కడ స్త్రీనిగాను పురుషునిగాను దేవుడు వారిని ఆశీర్వదించినట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి, సముద్రపు చేపలను ఆకాశ పక్షులను భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడి ఏలుడి అని దేవుడు వారితో చెప్పాడు. అంటే ఈ భూమి మీద ఉన్న ఆదాము హవ్వలు దేవుడిచ్చిన ఆజ్ఞ ప్రకారం పాపము చెయ్యక ముందు వారు భూమిని మరియు భూమిపై ఉన్న సమస్త జీవజలాన్ని, జీవరాశులను ఏలే స్థితిలో వారు ఉన్నారు. అంటే ఏలడము అంటే సృష్టికర్త యొక్క ప్రతినిధులుగా వారు ఏలికలు. దేవుడు తన స్వరూపములో మానవుణ్ణి సృష్టించాడు. వారికి మొదటి ఆజ్ఞను ఇచ్చాడు, మొదటి అధికారమునిచ్చాడు, మొదటి గృహ నిర్వాహకత్వాన్ని వారికి అనుగ్రహించాడు. దేవుని ప్రతినిధులుగా ఈ సృష్టిని సంరక్షించే బాధ్యత వారు కలిగి ఉన్నారు. ఏలుడి, ఏలుడి అనగా సామరస్యపూర్వకమైన ఏలిక పరిపాలన. అంటే జంతువులతో సంబంధము గలవాడుగా ఆదాము ఉన్నాడు. ఆదికాండం రెండవ అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాల్లో దేవుడు ఆదాము యొద్దకు జంతువులన్నిటినీ జతలు జతలుగా తీసుకుని వచ్చినప్పుడు ఆయన వాటికి పేర్లు పెట్టాడు. అంటే ఇది అధికారాన్ని సూచిస్తూ ఉంది. జంతువులు వారికి విధేయతను చూపించాయి.
ఆనాటి సృష్టిలో భయము లేదు, హింస లేదు, క్రూరత్వము లేదు. దేవుడు మరొక పనినిచ్చాడు. ఏదేను తోటలో ఆ తోటను సేద్యము చేసే బాధ్యతను. అక్కడ పని ఉన్నది, ప్రయాస లేని పని, సహజ సామరస్యముతో కూడినటువంటి సృష్టి అది. ఆదికాండం రెండవ అధ్యాయం పదహైదవ వచనంలో దేవుడైన యెహోవా నరుని తీసుకుని ఏదేను తోటను సేద్యపరచుటకును దాని కాయుటకును దానిలో ఉంచెను. ఏలిక ఏలికలు అనగా ఆధ్యాత్మిక భౌతికమైన సంపూర్ణత కలిగి వారు ఏలుట, అనగా దేవునితో వారు నిరంతరమైన సంబంధమును కలిగిన వారు. ఆదాము హవ్వ దేవునితో నేరుగా మాట్లాడిన వారు. ఈ సంబంధం వారి పాలన మరింత ప్రభావవంతముగా ఉన్నది. ఆదికాండం మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనములో చల్లపూటను ఆదామును అతని భార్యయు తోటలో సంచరించుచున్న దేవుడైన యెహోవా స్వరమును విని. అక్కడి వరకు చూద్దాం. అనగా పాపము చేయకముందు, ఆజ్ఞను అతిక్రమించకముందు ఆదాము హవ్వలు ఆ చల్ల పూట దేవునితో వారు సంభాషించేవారు, దేవునితో వారు సంబంధము కలిగిన వారు కదా. అధికారము యొక్క మూలం అనగా దేవుని నుండి వారు అధికారమును పొందారు. ఇది స్వార్థపూరితమైన అధికారము కాదు. వారు ఈ సృష్టికంతటికి అంటే బలవంతపు అధికారులు కాదు, వారు సేవకులైన అధికారులు. రెండవది, దాసులుగా మారిపోయిన సర్వమానవాళి. అధికారులు ఏమయ్యారు? దాసులయ్యారు. దాసులుగా మారిపోయిన ఆదాము హవ్వలు. ఆదికాండం మూడవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలను మనం గమనించినప్పుడు, అందుకాయన నీవు దిగంబరివని నీకు తెలిపిన వాడెవడు? నీవు తినకూడదని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలములు తింటివా అని అడిగెను కదా. ఆదాము హవ్వలు వారు ఎందుకు దాసులైపోయారు? కారణమేమిటి? దేవుడు ఏ ఆజ్ఞనైతే చెప్పాడో ఆజ్ఞను వారు అతిక్రమించారు. తినకూడదని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలములను తింటివా తింటివా? దేవుడు ఏమన్నాడు? ఆదామా, నీవు ఈ తోట చెట్లలో ఉన్న వృక్ష ఫలములన్నిటిని నిరభ్యంతరముగా తినవచ్చును. ఆ తోట మధ్యలో ఉన్న మంచి చెడులను ఎరిగే ఆ వృక్ష ఫలమును నీవు తినకూడదు. దేవుని ఆజ్ఞను అతిక్రమించాడు. ఇంకేమన్నాడు ఆదాం? ఆదాము నాతో ఉండుటకు నీవు నాకిచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్ష ఫలములను కొన్ని నాకియ్యగా నేను తింటిని, ఆమె తినదే నేను తిన్నాను.
ప్రియులారా, సర్వ మానవాళి, ఆదాము హవ్వలు మాత్రమే కాదు, సర్వ మానవాళి జీవితంలో పాపము ప్రవేశించినది. ఆజ్ఞను అతిక్రమించుట, దైవ గ్రంథములో వ్రాయబడిన మాట, ఆజ్ఞాతిక్రమమే పాపము. ఆజ్ఞను అతిక్రమించు ప్రతివాడును పాపము చేయుచున్నాడు. అంటే ఇక్కడ మానవుడు తనకు తానుగా పాపములో పడిపోయి దాసుడయ్యాడు. ఇక యాకోబు పత్రికలో అంటాడు కదా, మొదటి అధ్యాయం పద్నాలుగో వచనంలో, ప్రతి వాడును తన స్వకీయమైన దురాశల చేత ఈడువబడి మరులు కొల్పబడి శోధింపబడిన వాడై ఆ దురాశ గర్భమును ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కనును. పాపం, పాపమును బట్టి శాపం, పాపమును బట్టి ప్రయాస, పాపమును బట్టి మరణం, పాపం వలన వచ్చు జీతం మరణం. సర్వ మానవాళి మరణమునకు దాసులైపోయారు. మనందరం మరణమునకు దాసులమయ్యాం. తర్వాత మూడవ సంగతి చూడండి, మానవులందరినీ, సర్వ మానవాళిని తిరిగి రాజులనుగా చేయుటకై వచ్చిన సాత్వికుడైన రాజు ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. కదా ఇప్పుడు మనం చదువుకున్నటువంటి లేఖన భాగం మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం ఐదవ వచనములో, ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను భారవాహక పశువు పిల్ల అయిన చిన్న గాడిదను, గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని సీయోను కుమారితో చెప్పుడి. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన పరలోకములో ఉన్న దేవుడు, దేవదూతల మధ్య ఆరాధించబడుతున్నవాడు, దేవునితో సమానుడు. అయితే ఈ లోకమునకు దిగి వచ్చాడు ఆయన. ఎందుకు వచ్చాడు ఆయన? పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చిన మాట నమ్మదగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమైనదినై ఉన్నది. పాపులను రక్షించటానికి ఆయన వచ్చాడు. ఆయన సాత్వికుడుగా వచ్చాడు. ఆయన ఆయన ఏమన్నాడు? మత్తయి సువార్త పదకొండులో ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది, ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడును. కదా పాత నిబంధనలో జెకర్యా గ్రంథం తొమ్మిది అధ్యాయం వచనం తొమ్మిదిలో ఆ ప్రవచనమును ఆయన నెరవేర్చాడు. సీయోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి. నీ రాజు నీతిపరుడును, రక్షణ గలవాడునై దీనుడై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. ఈ రాజు నీతిమంతుడైన రాజు.
ఈ రాజు రక్షణ అనుగ్రహించు రాజు. ఈ రాజు దీనుడుగా ఈ భూలోకానికి దిగి వచ్చినటువంటి రాజు. ఆయన యెరూషలేములోనికి ప్రవేశించు ఎందుకు ప్రవేశించాడు ఆయన? యేసు క్రీస్తు ప్రభువారు యెరూషలేములోనికి ఎందుకు ప్రవేశించాడు? శిష్యులతో చాలాసార్లు ప్రభు అన్నారు, నేను యెరూషలేములోకి వెళ్తాను, శాస్త్రులు, ప్రధానులు, పరిసయ్యులు, ప్రధాన యాజకులు నన్ను బంధిస్తారు, నన్ను చంపే వారు సమాధి చేస్తారు, నేను మూడవ దినమున తిరిగి లేస్తాను. ప్రభువు సర్వమానవాళి కొరకై ఆయన మరణించటానికి యెరూషలేములోనికి ఆయన ప్రవేశించాడు. ఇక్కడే మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయములోని ముప్పై ఏడు చూడండి. తుదకు నా కుమారుని సన్మానించెదరనుకొని తన కుమారుని వారి యొద్దకు పంపాను. అయినను ఆ కాపులు కుమారుని చూచి, ఇతడు వారసుడు, ఇతన్ని చంపి ఇతని స్వాస్థ్యము తీసుకొందము రండని తమలో తాము చెప్పుకొని అతని పట్టుకొని ద్రాక్ష తోట వెలుపట పడవేసి చంపిరి. యేసుక్రీస్తును పట్టుకొని యెరూషలేము గవిని వెలుపట ఆయనను సిలువ వేసి చంపారు. సర్వ మానవాళి పాపమును తీసివేయుటకై పాప పరిహారార్థముగా తన ప్రాణమును రక్తమును చిందించి విడిపించిన సాత్వికుడైన రాజు ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. నాలుగవ సంగతి చూద్దాం. ఈనాడు ఈ ప్రభు అయిన యేసు క్రీస్తును అంగీకరించగా, సాత్వికుడైన రాజుగా ఉన్న ప్రభు అయిన యేసు క్రీస్తును అంగీకరించగా తిరిగి రాజులుగా చేయబడిన విశ్వాసులం మనమే. మనను తిరిగి రాజులుగా చేశాడు ఆయన. అయితే ఎలాంటి రాజులనుగా చేశాడు? ఆదాము హవ్వలు మొదట ఉన్న ఆ స్థితిలో ఉన్న రాజులని కాదు, కానీ ఆధ్యాత్మికమైన రాజులుగా ఆయన మనలను చేశాడు. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనములో ఏమని ఉంటుంది అక్కడ? మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. ఇది నాడు మనం రాజులుగా చేయబడ్డాం. ఆనాడు రాజుగా ఉన్న ఆదాము హవ్వ, ఏలికలుగా ఉన్న ఆదాము హవ్వలు వారు దేవునితో సంబంధము కలిగిన ఆధ్యాత్మిక రాజులు మాత్రమే కాదు, ఈ సమస్త జీవరాశులతో వారు సరైన సంబంధము కలిగిన రాజులు. ప్రియులరా, వారు ఎలాంటి రాజులు? దేవుణ్ణి ఆరాధించిన రాజులు.
సమస్తమును లోబరుచుకున్న రాజులు. ఈనాడు మనం ఏం చేయాలి అంటే ఆయనను ఆరాధించే రాజులము మనము. ఆయనను ఆరాధించటానికి చేరి వచ్చాం. ఆయన గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము. ప్రభువా, నీవు సాత్వికుడైన రాజు అని ఆరాధన చేయాలి. ప్రభువా, నీవు రక్షణను గ్రహించిన రాజు అని ఆయన ఆరాధన చేయాలి. నీవు దీనుడవైన రాజువు అని ఆయన ఆరాధన చేయాలి. నీవు నీతిపరుడవైన రాజు అని ఆయన ఆరాధన చేయాలి. ప్రభునందు ప్రియులారా, మనము రాజులముగా యేసుక్రీస్తు ప్రభువు చేసి ఉండగా ఆయనను ఆనందముతో ఆరాధించాలి. నిరీక్షణతో మనం ఆయన్ని ఆరాధించాలి. ఆరాధనలో ఆనందం ఉండాలి, ఆరాధనలో నిరీక్షణ ఉండాలి, విశ్వాసం ఉండాలి. అందుకే నూట నూరవ కీర్తన రెండవ వచనములో సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహ గానము చేయుచు ఆయన సన్నిధికి రండి. మనము ఆయన నామమును ఒప్పుకొనుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి మన జిహ్వాఫలములను అర్పించి, ప్రభువా, దాసులమైన మమ్ములను రాజులుగా చేశారు. ఒకప్పుడు దూషకులమైన మమ్ములను మిమ్మల్ని ఆరాధించే వారినిగా చేశారు. తండ్రి, యుగయుగాలు శిక్షకు పాత్రులమైన మమ్ములను యుగయుగాలు రక్షణలోనికి తెచ్చారు అని ప్రభువు చేసిన మేళ్లను తలపోస్తూ, నీ వ్యక్తిగత జీవితంలో ఆయన చేసిన మేళ్లను తలపోస్తూ ఆరాధించు. ఆధ్యాత్మికంగా నీ జీవితంలో ప్రభువు చేసిన మేలులను తలపోస్తూ ఆరాధించటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు కృపను సహాయమును దయచేయునుగాక. ఆమేన్.